అందరికీ నమస్కారం.
నమస్కారం.
ఈరోజు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, అన్ని గింజ ధాన్యాలకు సంబంధించినవి పప్పు దినుసులు చూస్తూ ఉన్నాం మనం. యాక్చువల్గా సమృద్ధిగా ప్రోటీన్ రావాలంటే మనకి రెండు రకాల ప్రోటీన్ ఉంది. అలా జంతు సంబంధమైన ప్రోటీన్, శాకాహార సంబంధమైన ప్రోటీన్ ఉంది. మరి ఇలాంటి సందర్భంలో గింజ ధాన్యాలకు సంబంధించినటువంటి విషయం మాట్లాడుకునేసరికి ప్రపంచంలోనే ఒక మదర్ సీడ్గా పిలువబడుతున్నటువంటిది కినోవా గింజలు. ఈ కినోవా గింజలు అనేది ఒక రకంగా చెప్పాలంటే అత్యధిక పోషకాలు ఉన్నాయి, చాలా ఉపయోగపడే పోషకాలు ఉన్నాయి. ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఇది తీసుకోవాల్సినటువంటి ఒక ఆహారం ఇది. సో ఇది వండడం కూడా చాలా ఈజీ, కష్టమైనది ఏం కాదు. ఒక ఐదు నిమిషాలు నీళ్ళలో నానబెట్టి, నానబెట్టిన తర్వాత దీన్ని ఏదే విధంగా రైస్ వండుకుంటున్నామో ఆ విధంగానే వంట అయితే సరిపోతుంది. సో ఒక కప్పులో ఈ గింజలు తీసుకుంటే రెండు కప్పుల వాటర్ వేస్తే సరిపోతుంది. వండే విధానం మహిళలకు అర్థమైపోతుంది ఇది. సో ఇది ఈజీగా డైజెషన్ అవుతుంది, ఇలా ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇంకా దీంట్లో ఉండేటువంటి ఏంటంటే ప్రోటీన్స్. ప్రోటీన్ అనేది ఎందుకు ఉపయోగపడతాయి అంటే కండరాల యొక్క అభివృద్ధి కోసం ఉపయోగపడుతుంది, జ- కణాలు కణజాలం కూడా మరమ్మతు కోసం, కణాల నిర్మాణం కోసం కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి ఐరన్ ఉంది. ఈ ఐరన్ అనేది ఉండడం వల్ల, ఇనుము ఉండడం వల్ల ఇలా హిమోగ్లోబిన్ అనేది డెవలప్ అవుతుంది. హిమోగ్లోబిన్ ఎప్పుడైతే సమృద్ధిగా ఉంటుందో రక్తహీనత రాదు, రక్తం సమృద్ధిగా ఉంటుంది. సో కాబట్టి ఇందులో ఈ రకమైనటువంటి ప్రయోజనం కూడా ఉంది. దీంతో పాటు ఇలా ఉంది ఏంటంటే జింక్ ఉంది. జింక్ అనేది ఏంటంటే రోగ నిరోధక శక్తి వ్యవస్థను ఇలా ఇది బలోపేతం చేస్తూ ఉంటది. అదేవిధంగా ప్రతి మనిషికి ఎనర్జీ కావాలి, శక్తి కావాలంటే ఇలా బి ట్వెల్వ్ ఉంటుంది. బి ట్వెల్వ్ ఉండడం వల్ల ఏంటంటే ఆ రకమైనటువంటి ఎనర్జీగా శక్తిని ఉత్పత్తి చేసేటువంటి ఒక పోషక పదార్థం కూడా ఇందులో ఉంది. అదేవిధంగా దీంతో పాటు మనకు మెగ్నీషియం ఉంది. మెగ్నీషియం ఉండడం వల్ల ఏంటంటే నాడీ వ్యవస్థ ఇది బలోపేతం అవుతుంది, నర్వ్ సిస్టమ్ అనేది కూడా బలోపేతం అవుతుంది. కాబట్టి ఇట్లా ఈ రకంగా అత్యధికమైనటువంటి పోషకాలు ఉన్నటువంటి ఈ యొక్క ప్రోడక్ట్ని, ఈ యొక్క ఉత్పత్తిని ప్రతి ఒక్కరు కూడా ఆహారంతో పాటుగా కొద్దిగా తీసుకున్నట్టయితే, పెద్దవాళ్ళు ఆ, రోజుకు ఒక వంద గ్రాముల నుంచి నూట డెబ్బై గ్రాముల వరకు తీయచ్చు. అంటే హండ్రెడ్ గ్రామ్స్ నుంచి నూట డెబ్బై గ్రామ్స్ వరకు మనం వాడచ్చు. అదే చిన్నపిల్లలు అయితే ఆ పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి, ఐదు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల ఉన్న పిల్లలకి ఏంటి అంటే యాభై గ్రాముల నుంచి డెబ్బై గ్రాముల వరకు ఇది అందించినట్టయితే ఆరోగ్యానికి చాలా మేలు చేసేటువంటి, ఉపయోగపడేటువంటి ఈ కినోవా గింజల గురించి, కినోవా ధాన్యాల గురించి కూడా ఆర్సీఎం అసోసియేట్ బయర్స్ మరి టీమ్ లీడర్స్ అందరూ కూడా విస్తృతమైనటువంటి ప్రచారం తీసుకొచ్చినట్టయితే, మరి ఆరోగ్య భారత్ అనే అటువంటి నినాదంతో ఆర్సీఎం సంస్థ అందించేటువంటి అనేక ఉత్పత్తులలో మరి ముఖ్యమైనటువంటి ఒక ఆహార ధాన్యంగా ఇది ప్రజలకు తీసుకెళ్ళాలి అని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, thank you very much. జై ఆర్సీఎం, జై జై ఆర్సీఎం.
ఓకే.